చెప్పండి సార్.
ఉమ్,
అబ్బో బాగా చూస్తున్నాడంటే బేరం బాగేస్తాడేమో. సార్ చెప్పండి సార్.
వచ్చిందా?
ఏంటది సార్?
అదే వచ్చిందా అంటున్నా.
సార్ అంటే మన దగ్గర మాల్ మొత్తం వచ్చేసింది సార్. మీరేం కావాలి చెప్పారనుకోండి, ఇక్కడ లేకపోయినా మనకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి, అక్కడి నుంచి తెప్పించేద్దాం.
వాళ్ళు ఏం ఆర్డర్ పెట్టారు నీకు వస్తుంది కదా.
అంటే సార్ నాకు పొద్దున్నుంచి ఎవరు ఫోన్ చేసి చెప్పలేదు సార్ పలానాది కావాలని.
డెలివరీ బాయ్ భయ్యా, ఆర్డర్ వస్తుంది కదా, ఇస్తే తీసుకెళ్ళిపోతా.
డెలివరీ బాయా?
ఉమ్.
రే ఇందాక పార్సల్ కట్టమన్నా అయిందా అది? నేను కడతాను వెళ్ళు.
ఆ, బొబ్బట్లేంటి ఇలా ప్యాక్ చేస్తున్నారు?
బొబ్బట్లు పీసుల్లో ఇస్తాం కాబట్టి అలానే ప్యాక్ చేస్తాం.
ఓ అవును కదా, ఓకే ఓకే. కాజు బర్ఫీ అయిపోయిందా భయ్యా?
కడతానా ఆగు.
ఆ, ఓ టూ పీస్ పేపర్లో పెట్టించండి.
దేనికి?
ఇవ్వండి భయ్యా, చెప్తాను. ఇవ్వన్నా పర్లేదు.
తినేస్తున్నాడండి వీడు.
నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
కాజు చిక్కీ.
ఆ, అది కూడా కొంచెం తీసి పక్కన పెట్టు భయ్యా.
దేనికి?
దీనికే ఇప్పుడు ఎలాగో ఇంత కాస్ట్ ఐటమ్స్ కొనుక్కు తినలేం కదా, ఇందులోంచి రెండు పీసులు తీస్తే తెలుస్తుంది ఏంటి?
Hi hi,
Hi sir, welcome to Sreeja sir. చెప్పండి సార్ ఏం కావాలి?
one minute. ఇది తీయండి, ఇది కలకండి అనేది
అవును సార్ ఇది కలాకనే సార్.
ఒకటి తీయండి, one piece.
Okay sir,
ఇవ్వకండి ఇవ్వకండి, వెయిట్ వెయిట్. హాట్ ఎక్కడుంది?
ఇదిగోండి సార్.
పల్లీలు తీసుకో, దీని మీద అలాగా టాపింగ్స్ వేయి. అలాగే. చాలు చాలు, నేను తినేస్తాను. Very good. ఇప్పుడు
ఏంటి ఎంత వెరైటీగా అడుగుతున్నాడు? అంటే అలా అంత వెరైటీ తింటున్నారేంటి సార్? ఎవరైనా స్వీట్ తిన్నాక హాట్ తింటారు, మీరేంటి సార్ స్వీట్తో పాటు హాట్ తింటున్నారు?
ఏం లేదు బెదరు, మా ఫ్యామిలీ జీన్స్ మొత్తానికి షుగర్ ఉంది. నాకు ఎక్కడొచ్చేద్దా అని భయం వేస్తుంది అనమాట. ఈ స్వీట్ మీద ఈ ఆడి పెట్టి బ్యాలెన్స్ చేసేస్తున్నాను.
ఓహో బ్యాలెన్స్ చేస్తున్నారా సార్? ఇప్పుడు లో బీపీ వస్తే పరిస్థితి ఏంటి సార్ మరి?
తాగు.
ఏంటి సార్ ఈ ఉప్పప్పు ఉన్నాయి?
సాల్ట్ సోడా, లో బీపీ రాకుండా.
సాల్ట్ సోడా లో బీపీ తగ్గించడానికి. సార్ పొరపాటున ఉప్పు ఎక్కువైపోయి హై బీపీ వస్తే సార్?
నీకెందుకురా, నీకెందుకు? నాకు హై బీపీ వస్తుందో లేకపోతే తింటే బాత్రూమ్ వస్తుందో నువ్వు కడుగుతావా? నువ్వు కడుగుతావా?